నన్ను ఒక ఆయన మొన్న అడిగాడు, సార్ మీరు డెబ్బై రెండు ఏళ్ళు అంటున్నారు, చూడడానికి మంచిగానే ఉంటారు, ఏం చేస్తున్నారు సార్ అంటే నేను అన్న రోజు మూడు పూటలు తప్పకుండా తింటా. అంటే ఎందుకు సార్ ఉపవాసం ఉంటే మంచిగా ఉంటారట కదా అన్నాడు, మెడికల్ షాపులో అపోలోలో. అంటే నేను అన్నా, అరే ఇది వెరీ సింపుల్ టెక్నిక్, మొత్తం మిషన్ పనిచేస్తూనే ఉంటుంది. నేను కడుపు అనే మిషన్కు ఖాళీ పెట్టినాక అది ఉట్టిగా తిరిగితే ఏమవుతుంది? రక్త ప్రచారం ఎట్లయితుంది? రక్తం ఎట్లా సృష్టి అవుతుంది? అందుకని నాకు చిన్నప్పుడే అర్థమైంది, గొర్రెలు కాసేటప్పుడు మూడు పూటలు తినాలి, ఎక్కువ తినొద్దు తక్కువ తినొద్దు, ఆ మిషన్కి కావాల్సినంత తినాలి. అందుకని నా మెదడుకు రక్త సప్లై సరిగ్గా ఉన్నది భయ్, లేకపోతే నేను సద్గురువులాగా సద్గురు సద్గురులాగా సప్లై ఎక్కువ అయిపోయేటాడు. అందుకని అందుకని ప్రతి మిషన్ను సైంటిఫిక్గా ఆపరేట్ చేయించాలి. It's very, మా ఇంట్లో కూడా బంధువులు కూడా చాలామంది ఉంటారు, ఉపవాసం ఉంటారు. నేను ఏం ఉపవాసాలు, స్టమక్ ఇది it's it's working, it's it's blood is constantly flowing in the body. నువ్వు ఇప్పుడు మిషన్ ఆఫ్ చేసి, మన రైస్ మిల్ ఉందనుకో, ఇంజన్ ఆఫ్ చేసి దాంట్లో రైస్ పోయకుంటుంటే ఏం లాభం? అది కొద్దిసేపటి బర్న్ అయిపోద్ది అది. అట్లాగే నీ పేగులలో పని ఆగిపోద్ది. అందుకని సి ఉపవాసాలు గిపాసాలు మన దేవుడు ఉంచాడు. బుద్ధుడు కూడా ఉండాలి ఎప్పుడు ఉపవాసం. ముందుగా ఉన్నాడు, తర్వాత బేకార్ అనుకొని వదిలేశాడు. కనుక కనుక you have to be like Ambedkar with a scientific thinking.